Hello everyone, welcome back to my channel Maa inti Chandamama. ఈరోజు నేనైతే వంకాయ పచ్చి రొయ్యలు కోడిగుడ్లు కర్రీ ఆంధ్ర స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే subscribe చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. 3 వంకాయలు, ఒక టొమాటో, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యలు. వాటిని సాల్ట్ వేసి కడుక్కోవాలండి. అప్పుడే చాలా నీట్గా ఉంటాయన్నమాట. పచ్చివాసన పోతుంది, నీచు వాసన పోతుంది. అలాగే 3 ఉడకబెట్టిన కోడిగుడ్లు. కోడిగుడ్లు ఉడకబెట్టేటప్పుడు దానిలో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు కోడిగుడ్లు ఒలిచేటప్పుడు నీట్గా వస్తాయన్నమాట. అలాగే నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో, వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఎగ్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతే ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా ఎగ్స్ వేసేస్తే ఎగ్స్ అనేవి అతుక్కుపోతాయి అన్నమాట. సో ఎగ్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా ఎగ్స్ ఫ్రై చేసేసుకుని దాన్ని పక్కకు తీసేసుకోవాలి. అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుంది కర్రీ. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టొమాటో ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలు కూడా మగ్గిన తర్వాత దానిలోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మూత పెట్టకూడదు, ఎందుకంటే అడుగు మాడిపోతుంది. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుని దాని మీద మూత పెట్టాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారా, పచ్చి రొయ్యల్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసింది. అలా కాసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని ఆ సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. అప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. వంకాయ ముక్కలు బాగా మెత్తగా అయిన తర్వాత దానిలోకి 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని దానిలోకి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. దానిలో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా దానిలో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా దగ్గరగా అవుతుంది. దానిలో 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేశాను. అలాగే లాస్ట్లో గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇది ఇగురు కూర కాబట్టి కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉంచుకుని అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ కర్రీ అయితే ఓన్లీ రైస్లోకే కాకుండా రోటీస్లోకి, రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.